Hi friends, welcome to my channel cooking response. Today my recipe వచ్చేసి చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా చికెన్ తీసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నాను, సాల్ట్. ఇది మొత్తం ముక్కలకు పట్టేలా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీంట్లో కర్రీకి సరిపడంత ఆయిల్ పోసుకొని ఆరు ఏడు పచ్చిమిరపకాయలు ఇలా కోసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకుంటున్నాను, ఒక కప్పు వరకు ఆనియన్స్ ముక్కలు. ఇప్పుడు ఇలా వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. మొత్తం అన్నీ ఇలా కలిసేలా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇది కూడా కలుపుకోవాలి. పసుపు వేసుకున్నాక ఇప్పుడు కొద్దిగా టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ మళ్ళీ వేసుకున్నాను. ముక్కలు ఆనియన్స్ టమాటా కొద్దిగా అలా మెత్తపడడానికి ముక్కలు వే సాల్ట్ వేసుకున్నాను. చూడండి, ముక్కలు మూత పెట్టేలాగా మూత పెట్టేసుకున్నాను. కుక్ అయిపోయింది టమాటా ముక్కలు, ఆనియన్స్. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. సో ఇప్పుడు మొత్తం వేగిపోయాయి కదండి. నేను ఇప్పుడు ఆల్రెడీ పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఇలా వేసేసుకుంటున్నాను. చికెన్ మొత్తం ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ముక్క కొద్దిగా బాయిల్ అవ్వాలి చూడండి. సో ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు. మీరు స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కొద్దిగా కారం ఎక్కువే తీసుకున్నా పర్వాలేదు. మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తీసి చూద్దాం.
చూడండి, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఇలా రెడీ అయిన కర్రీలో కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఈవెన్గా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఇలా పైన చల్లుకుందాం. కర్రీ మొత్తం కుక్ అయిపోయింది కదని కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. మొత్తం అంతా ఇలా కలిసేలా చూడండి, కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర పైన పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.